హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇప్పుడు కిచెన్ రూమ్ అయితే క్లీన్ చేశాను అనమాట. నెలకి ఒకసారి క్లీన్ చేస్తాను, ఈసారి లేట్ అయిపోయింది. నేను చూపిస్తాను. సంక్రాంతికి దులిపాను, మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేశాను అనమాట. ఎవరో వచ్చినట్టున్నారు. సంక్రాంతికి క్లీన్ చేశాను, మళ్ళీ క్లీన్ చేయలేదు. ఇప్పుడైతే క్లీన్ చేశాను నీట్గా. అదే కబోర్డ్లు ఉంటాయి కదా, అవి అంతా శుభ్రంగా తడిపట్టతో తుడిసేసాను అనమాట. తోంకండాన్ని తడిపట్టతో తుడిసాను. మీకు చూపిస్తాను ఇప్పుడు అవి ఎలా ఉందో చూపిస్తాను. నా వీడియోస్ చూస్తే కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చూపిస్తాను మీకు. ఇంకా అక్కడ ఇవన్నీ ఉన్నాయి, పెట్టాలి. కంచాలు అవి ఉన్నాయి, గ్లాసులు. ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది. ఫ్రిడ్జ్లో ఏంటంటే దేవుడికి పువ్వులు ఉంటాయి కదా, అవైతే నేను డస్ట్బిన్లో వెయ్యను, ఇట్లా పెడతానమాట. మొక్కల దగ్గర వేసేస్తాను. ఇది ఒరిపిండి, ఇంకా కుంకుమ ముగ్గు పెట్టుకోవడానికి బయట. ఇది ఫోన్ పెట్టుకునేది. ఇవి బిస్కెట్స్ అనమాట, మేరీ బిస్కెట్స్ ఉంటాయి కదా అవి. నైట్ టైం వారు తింటారు. నైట్ అన్నం తిన్నాక మళ్ళీ ఆకలేస్తే తింటారు. ఇది టప్పర్వేర్ డబ్బా, మేరీ బిస్కెట్స్ ఉంటాయి ఇందులో. ఇవి చాక్ పీసులు ముగ్గు పెట్టుకోవడానికి. ఇవి దేవుడి అన్నమాట, దేవుడి సామాన్లు, అదే బుక్స్ అన్నమాట. ఎప్పుడైనా డేట్ వచ్చినా కూడా మనకి అంటుకోకుండా ఉండడానికి కొంచెం పైన పెట్టాను. అవి కూడా దేవుడి దీపం పెట్టుకునే ఒత్తులు అవిని. ఇట్లా క్లీన్ చేసుకున్నాను అనమాట. అంతా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇది సేమియా, ఇది శనగపప్పు, ఇది పెసరపప్పు, ఇది సగ్గు బియ్యం, టీ పొడి, పంచదార. ఇది మా రేషన్ కార్డు. రేషన్ కార్డు అనమాట మాది. మా బాబు చిన్నప్పుడు. ఇది అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఇది తింటానన్నమాట నేను, ఇది తీసుకుంటాను. చాలా బాగుంటుంది, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. దూరంగా తీసి చూపిస్తాను మీకు. ఇలాగా క్లీన్ చేసుకున్నాను. నచ్చిందా? ఇగో ఈ పేపర్లు వేయడం వల్ల మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, తడిబట్ట పెట్టేయచ్చు 1 మంత్కి ఒకసారి.
ఇవన్నీ స్పూన్స్, చాకులు, స్పూన్స్. మా బాబు దీంతో నూడిల్స్ తింటాడు. ఇవన్నీ స్పూన్స్ అనమాట. నాకైతే స్పూన్స్ అంటే చాలా ఇష్టము. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్పూన్స్ అయితే తీసుకొస్తాను, ఒక హాఫ్ డజన్ అట్లాగా. చిన్న స్పూన్స్ కూడా ఉన్నాయి. ఇది దోసపిండి వేయడానికి, దోసపిండి రుబ్బినప్పుడు ఇది వేస్తాను, ఇడ్లీ పిండి కానీ దోసపిండి కానీ అవి. ఇవి ఏదైనా స్నాక్స్ చేసుకున్నప్పుడు వేసుకోవడానికి. ఇవన్నీ చిన్న డబ్బాలు, ఇందులో ఎండు చేపలు ఉన్నాయి. ఇక్కడ పెట్టారు ఎండు చేపలు. ఇవన్నీ రెడ్ బకెట్ బిర్యానీ డబ్బాలు. ఇంకా చాలామందికి ఇచ్చేసాను. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా మీరు కానీ తినకపోతే ట్రై చేయండి. ఇది సాల్ట్. ఇది ఏంటంటే ఇవి ఇలా శనగలు, నువ్వులు, శనగలు. చూసారా నా కిచెన్ రూమ్ బాగుందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా కిచెన్. ఇది ఓవరాల్గా కిచెన్. ఇది అక్కడ డ్రమ్ ఉంటుంది, అంట్లు తోముకునే అది టబ్బు. చాలా బాగుంటుంది వ్యూ అయితే బయట బట్టలు ఉతుక్కోవడానికి.